బావగారు
నువ్వు ఎందుకు వచ్చినా మా పాదానికి పనికి మళ్తానా?
అందంగా ఉందన్న, బాగుంది, చాలా బాగుంటుంది,
అందం ఉంటే అందం పట్టుకొని నాకు, అందం ఉంటే అందం పట్టుకొని నాకు. ప్రేమనంట ప్రేమ, ప్రేమ కూతురు మీ కూతురు ఏం కూతురు, ప్రేమనంట ప్రేమ, ప్రేమ కూతురు మీ కూతురు ఏం కూతురు.
మేము ఎక్కడన్నా తిరుగుతాం, ఏ కుప్పల్లోనా తిరుగుతాం, ఏం అవసరాలా, మేము మాకు తెలుసు మేము ఎట్ట కొట్టుకోవాలో.
బాగుంటుంది, సూపర్ ఉంటుంది. మేము దొరకం. పిల్లలు అమ్మాయి జాగ్రత్త చూసుకో, అమ్మ నాన్నని మంచిగా చూసుకో.
వచ్చి తప్పని చెప్తా, దాన్ని కట్టేస్తా పురా దుడ్లు.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు prank కాల్ మాట్లాడడానికి ఒక పర్సన్ వచ్చారు. ఎక్కడి నుంచి వచ్చారో ఏంటో కనుక్కుందాం. ఎక్కడి నుంచి వచ్చారండి?
మెహదీపట్నం.
మెహదీపట్నం. మీ పేరేంటి?
నాగేష్.
నాగేష్. మరి ఎవరి మీద prank చేద్దాం అనుకుంటున్నారు?
మా అన్నయ్య మీద చేద్దాం.
మీ అన్నయ్య మీద. అంటే టాపిక్ ఏంటి?
అంటే ఆ రోజు నాకు ఇష్టం లేని పెళ్లి చేసిండు.
ఓకే
అయితే ఇప్పుడైతే మంచిగానే ఉన్నాం, కానీ ఇప్పుడు మా అన్నయ్యను prank చేద్దాం అంతే.
ఓకే ఓకే, సరే కాల్ చేద్దాం మరి.
చేద్దాం.
చేయండి మరి, చేసి స్పీకర్ పెట్టు.
ఓకే
ఈయన ఎన్ని బూతులు తిడతాడు, ఈయన ఎన్ని బూతులు తిడతాడు.
హలో,
అన్నా, నీకు నేను ఒక విషయం చెప్తాను. ఫ్రీగానే ఉన్నావు కదా? అయితే ఒక అమ్మాయిని ప్రేమించాను. ఈ అమ్మాయిని అప్పుడు ఇష్టం లేని పెళ్లి చేసినావు కదా, ఆ ఇష్టం లేని పెళ్లి చేసినావు అప్పుడు నాకు ఇప్పుడు ఆ అమ్మాయి నాకు నచ్చట్లేదు, ఏమి మంచిగా ఉండట్లేదు, నేను వేరే
అవునరా, నీ ఇష్టం లేదన్నప్పుడు అప్పుడే చెప్పాలంటే ఇప్పుడు పెళ్ళి ఎంత అయిపోయినాక చెప్తే ఎట్లా?
మీరు చేసిర్రు,
నేను నాకు చెప్పాలంటే పెళ్లి చేసేటప్పుడు, ఇప్పుడు మధ్యలో చేసినాక అమ్మ గుర్తుకొస్తా నువ్వు ఇప్పుడు
మేము చెప్పినాము ఆల్రెడీ, మేము చెప్పినా నువ్వు వినలే. ఇప్పుడు నేను వేరే అమ్మాయిని ప్రేమించిన, ఈ అమ్మాయిని తీసుకెళ్తున్నా. అమ్మ నాన్న జాగ్రత్త.
ఆ అమ్మాయి తీసుకోవాలి, ఈ అమ్మాయి పరిస్థితి ఏంది?
నువ్వు మీరు చూసుకోండి, మాకు సంబంధం లేదు.
అప్పుడు నువ్వు పెళ్లి చేసినప్పుడు చెప్పాలి కదా అన్న, నాకు ఇష్టం లేదా అంటే నేను చేయకుంటే పెళ్లి.
నువ్వు అప్పుడు నాకు ఇష్టం లేని పెళ్లి చేసినావు కదా, నాకు ఇష్టం లేని పెళ్లి చేసినావు అప్పుడు
అదే మరి నువ్వు ఒక మాట నాకు చెప్పండి, నేను చేయకుంటే ఎందుకు చెప్పినావు?
చెప్పినా మీరు వినలే కదా, వినలే.
అప్పుడు చెప్పినావు నాకు, ఇప్పుడు చెప్పకుండా ఇంకో అమ్మాయిని తీసుకోకపోతే ఎట్లా కథ?
నాకు తెలియదు, అమ్మాయితో నేను చేయలేకపోతున్నా.
చేయలేకపోతే అంటే ఇక్కడ వద్దకు వచ్చి ఇక్కడ రాండి, ఇంటికి రాని ఇద్దరు నేను చెప్తాను మీకు.
రోజు చెప్తున్నా కదా, రోజు అసలు అనుమానం పడుతుంది, వేరే ఇట్లా ఫోన్ బిజీ వస్తున్నా అంటుంది, లేకపోతే గిన్నెలు అవి మొత్తుతుంది.
అదే అనుమానం పడుతుంది ఇక్కడ నా దగ్గర ఒక చదువుకురా మాట్లాడతా నేను. ఇట్లా మీరు మీరు గొడవ పడితే ఎట్లయితుంది? ఇప్పుడు అమ్మాయిని తీసుకుపోయి ఇంకో అమ్మాయి చేయబడి పోతే పరిస్థితి ఏం కాలే ఆ అమ్మాయిది.
నాకొద్దు ఇంకా, నాకు ఈ అమ్మాయి నచ్చింది, నేను ఈ అమ్మాయిని తీసుకెళ్తున్నా.
ఏడ్చావులే విరిచొచ్చినాడా?
ఆయమ్మ తీసుకోకపోతే ఏమో పరిస్థితి ఎట్లా మరి?
నాకు తెలియదు, అప్పుడు ఇష్టం లేని పెళ్లి చేసారు కదా.
ఇష్టమైతే అంటే అప్పుడు చెప్పడం నువ్వు అప్పుడు చెప్తే నేను చేయకుంటే పెళ్లి నీకు ఇష్టమైన ఆయమ్మతోనే పెళ్లి చేస్తుంది.
అప్పుడు మీరు ఆల్రెడీ మీకు నేను చెప్పినా మీరు వినలే, దానికి నేనేం చేస్తా?
ఏడ చెప్పినా అసలు చెప్పండి నాకు.
చెప్పినా
నీకు పడతాయి పెట్లు ఇట్లా వేసినా అంటే
నాకు తెలియదు. అమ్మ నాన్నని జాగ్రత్త చూసుకో, పిల్లలు జాగ్రత్త చూసుకో.
అమ్మ నాన్న జాగ్రత్త చూసుకోని, నేను ఇద్దరు ఇక అమ్మ నాన్న చూసుకోవాలంటే ఇద్దరు చూసుకోవాలి, ఒకనైతే చూసుకుంటా నీవు కూడా కానీ.
అమ్మాయిని లేపుకెళ్ళిపోతున్నాను చెప్పు.
ఇప్పుడు అమ్మని తీయకపోతే
ఈ అమ్మాయిని అయితే నేను లేపుకెళ్తున్నా.
ఇద్దరు కలిసి ఇక్కడ నా దగ్గర కానీ నీకు చెప్తాను మేము.
ఇప్పుడు నేను ఈ అమ్మాయిని లేపుకెళ్తున్నా, నాకు తెలియదు ఇక.
ఆయమ్మని లేకపోతే కుదరాలి. నువ్వు చక్కగా ఇంటికి రా, నీ మా మరదల్ని ఆయమ్మ తీసుకొని ఇంటికి రా.
నాకు తెలియదు, ఈ అమ్మాయిని లేపుకెళ్తున్నా.
నువ్వు ఇట్లా తీసుకోపోతావు, ఏమన్నా ఎట్లా ప్రేమిస్తావు?
ఈ అమ్మాయి
ఎవరా పనికి మళ్ళింది?
బావగారు
ఎవరి అమ్మ నువ్వు? అమ్మ తమ్ముని ఏం పడబడ్డావు? మా మరదల పరిస్థితి ఏం కాదే?
నాకేం తెలుసు, నన్ను అడిగితే
నాకేం తెలుసు అంటే నువ్వు ఆ నెంబర్ ఎందుకు పడ్డావు?
నేనెందుకు పడ్డాను? నీ తమ్ముడే వెనక తిరుగుతుంటే నేనే సరే ఇష్టం అని చెప్పి తిరుగుతున్నా మీ తమ్ముడితో.
అన్నయ్య, అమ్మాయిని ఏం తిట్టొద్దు, నాకు ఇష్టం చాలా.
ఇష్టం లేదు పచ్చం లేదు, పడతాయి పెట్లు. ఆ పనికి మళ్ళీ దానికి నీకు ఈ పెట్లు పడతాయి. నాటకాలు ఆడుతుర్రా?
వద్దన్న, నాకు ఈ అమ్మాయి చాలా ఇష్టం, ఏమని అంటే నేను ఊరుకోను.
వద్దు లేదు ఇప్పుడు ఆ మరదల పరిస్థితి ఏం కావాలి?
ఏం పరిస్థితి అంటే మరి ఆ అమ్మాయి ఇసుకిస్తుంది కాబట్టేగా.
నువ్వు ఎవరి అమ్మ? నువ్వు అసలు ఎందుకు మాట్లాడుతున్నావు ఫోను? అసలు ఎందుకు మాట్లాడుతున్నావు ఫోను? మా తమ్మునికి ఎందుకు ప్రేమించినావు నువ్వు?
నన్ను ప్రేమించాడు కాబట్టి నేను కూడా ప్రేమించాను.
ప్రేమిస్తే ఇప్పుడు పెళ్ళి నన్ను ప్రేమిస్తారు ఎవరన్నా?
ఆ అబ్బాయి ప్రేమించాడు, నేనేం చేయను?
అబ్బాయి ప్రేమిస్తే నీకు సిగ్గులేదు ఇంతనన్నా ప్రేమించడానికే?
మీ అబ్బాయి మీ తమ్ముడికి లేనప్పుడు నాకెందుకు?
ఎవరైనా పెళ్లి చేసుకోవాలి వేరే వాళ్ళని.
ఏంటే కౌంటర్ ఇస్తున్నావు?
మీ తమ్ముడికి సిగ్గు లేనప్పుడు నాకెందుకు? నేను కూడా లవ్ చేస్తున్నా మీ తమ్ముడిని.
చేసి ఇప్పుడు మా మరదల పరిస్థితి ఏం కాలే. నువ్వు
మాకేం తెలుసు, మీ మరదలు ఇసుకిస్తుందంట, అనుమానం పడిద్దంట కదా. నేను అలా ఏం చేయను.
ఇస్తే ఏమన్నా నచ్చ చెప్తావు, మేము మంచి చెడు చెప్తాము. నువ్వు వాళ్ళ మధ్యలో ఎందుకు వచ్చినావు? నీకు భయపడ లేదా గాలి మొన్న
నేనెందుకు వచ్చాను? నీ తమ్ముడే నా చుట్టూ తిరుగుతున్నాడు, నేనేం చేయాలి?
ఏ చుట్టు తిరిగితే నేను ఎంబడసావు? నీకు 2 వీకాలు చెప్పమినా
కొట్టినా వస్తున్నాడు.
కొట్టినావు సార్. ముందు నీకు పని లేదు, నీకు వడాలి పెట్లు.
ఎందుకేంది? నీ తమ్ముడు కంట్రోల్లో లేకపోతే నేనేం చేయాలి?
నువ్వు కంట్రోల్ ఉండాలి, ఆయనకి కంట్రోల్ లేదు. మోసలేడు అనేమనికి ఒకటి రెండు ఇస్తాడు, నువ్వు కంట్రోల్ పెట్టాలి.
అసలు నువ్వు నన్ను తిట్టడానికి నువ్వెవరు?
నువ్వు ఎందుకు వచ్చినా మా పాదానికి పనికి మళ్తానా?
ఎవరు పనికి మాలాలు? నువ్వే పనికి మాలోడివి. మీ అన్నయ్య మంచి మాట్లాడట్లా, ఊరుకొని నేను బావగారిని.
నువ్వే పనికి మళ్తానా? మా తమ్ముని మా పిల్ల పరిస్థితి మా మరదాల సంగతి
అన్న నువ్వు అన్న అమ్మాయిని ఏం తిట్టకన్నా, నాకు కోపం వస్తుంది చూడు.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
అంటే మరి అమ్మ పరిస్థితి పెళ్లి చేసినప్పుడు అమ్మ నాన్న అనుకుంటారా?
నాకు తెలియదు, అమ్మాయిని ఏమనకుండా మాట్లాడుతా అంటే మాట్లాడు, లేకపోతే నేను తీసుకెళ్తా, నాకు సంబంధం లేదు.
10 మందిని పెళ్లి చేసిన అమ్మ పరిస్థితి ఏంది మరి?
ఇంటికి వస్తే మళ్ళీ అదే అమ్మాయిని కంట పెడతారు మీరు.
అదే అమ్మాయి అంటే మరి అప్పుడు చెప్పను నేను పెళ్లి చేస్తాను. ఈ పనికి మళ్ళీ దాన్ని తెచ్చుకొని నువ్వు లేచిపోతా అంటే ఎవరు చెప్తారు నీకు వాడాల పెట్లు?
వేసేసాడు, బాగా వేసేసాడు.
నాకు ఈ అమ్మాయి అంటే చాలా ఇష్టం అన్న, ఈ అమ్మాయి లేకపోతే చనిపోతా.
చచ్చిపోతానుగా ఇప్పుడు చింతపండు చేస్తాను నేను ఇంటికి వచ్చినావంటే.
మళ్ళీ రావా ఈ జీవితాంతం ఇంటికి?
నేను రాను. ఇంకా అమ్మాయి పిల్లలు అమ్మ నాన్న జాగ్రత్త చూసుకో.
రాకుంటే మరి మా మరదల పరిస్థితి ఎట్లా?
నాకు తెలియదు అన్న. ఇంకా నాకు ఆ రోజు ఇష్టం లేని పెళ్ళి చేసిర్రు.
తెలుగు అది కాదు, ఆ పనికి దానికి వార్త పెట్టలా అని చెప్పు. నీ ఎంబడి వచ్చిందంటే
లేలే, నాకు ఈ అమ్మాయి బాగా నచ్చ.
ఇద్దరం లేచిపోతాం మేము, మీ ఇంటికి రాము. మాకు ఇల్లు లేదనుకున్నారా?
లేదు కార్ది మూడ కట్టేసుకొని లేచిపోతావు. పెట్టుకోవాలా నీకు? మీరు ఆర్డర్ చెప్పండి.
మేము ఎందుకు చెప్తాం, మేము చెప్పం. నువ్వు మమ్మల్ని వచ్చి లాక్కెళ్ళటానికా?
మరి నువ్వు వచ్చి మీ ఇప్పుడు చింతపని చేయాలి, ఏం లేదు. నాటకాలు ఆడుతున్నారా?
ఎవరు మేమేం నాటకాలు ఆడట్లా, నువ్వేగా ఇష్టం లేని పెళ్లి చేసావంట.
మరి నాటకాలు అప్పుడు వాడు ఎమ్మడెందుకు కూడా గాడి మూడ నువ్వు, గాడి మూడ నువ్వు
అన్నయ్య తిట్టొద్దు,
ఇట్టొద్దు కాదు, ముందు నీకు పెట్లు పడతాయి. నాటకాలు ఆడుతున్నా.
కొడితే నన్ను కట్టుగానే అమ్మాయిని ఏమనొద్దు.
మంచి చేసుకుని మంచిగా పెళ్లి చేసి బతుకుతాయి.
అమ్మాయి అంటే నాకు చాలా ఇష్టం.
మరి నేను పెళ్లి చేస్తే నువ్వు ఇంకా ప్రేమిస్తారా పాలుతురా?
నాకు అమ్మాయితో అసలు నువ్వు ఉండలేకపోతున్నా.
పనికి మళ్ళీ దానికి బుద్ధి లేదు ఇద్దరన్నా.
నాకు తెలియదు అన్న.
సరే ఇప్పుడు ఏం చేద్దామంటారు మరి చెప్పు.
ఇప్పుడు ఏమి లేదు, నువ్వు మా ఓ నువ్వు వదిలేసి పోలే నువ్వు అంతే.
నేను పోను.
పోకుంటే నేను చంపేస్తా.
ఎందుకు మీరే వదిలేసుకోండి, అసలు మేమిద్దరం వెళ్ళిపోతాం ఎక్కడికన్నా.
మేమిద్దరం ఇప్పుడు మా మరదల పరిస్థితి ఏం చేయలేదు. నువ్వు కలిస్తే
నువ్వే అంటగా ఇష్టం లేకుండా పెళ్లి చేసావు.
ఇష్టం లేకుండా వాడు చెప్పలే నాకు అప్పుడు. నువ్వు పనికి మళ్ళీ దాని నీ వల్లనే వాడు ఇప్పుడు ఇష్టం లేదు అంటున్నాడు. ఇంతకుముందు మంచిగా చేసుకున్నాడు.
అబ్బా ఇంక నాకేం సంబంధం లేదు, నా మీద పడి ఏడుస్తా ఉంది. నువ్వు ఇష్టం లేకుండా పెళ్లి చేసి.
నీ మీద పడకపోతే ఇప్పుడు నువ్వు వచ్చినా కాబట్టి ఇప్పుడు మధ్యలో ఉంచి ఇబ్బంది అయింది. నువ్వు రాకపోతే వాడు మంచిగా పెళ్ళం నడుస్తుంటే
నన్ను ఇష్టపడుతున్నాడంట, నన్ను ఇష్టపడుతున్నాడంట, నేనేం చేయను దానికి?
అన్న నాకు ఈ అమ్మాయి అంటే చాలా ఇష్టం. నువ్వు ఈ అమ్మాయిని ఏమనకుండా మాట్లాడదంటే మాట్లాడు, లేదంటే లేచిపోతా.
ఏమనుకుంటా కాదు, ముందు నీ ఈపు అమ్మాయివి నీ ఈపు సకా చేస్తాను నేను. నాకు వచ్చిందంటే
నాకు ఈ అమ్మాయి అంటే మస్తు ఇష్టం అన్న. నేను చాలా రోజుల నుండి ప్రేమిస్తున్నా.
ప్రేమ అంటే అంటే చంపేస్తాను నిన్ను, ఏం లేదు. దాన్ని నిన్ను ఒకతనేసి కొడతా.
నా
ఏం అవసరం, మేము మాకు తెలుసు మేము ఎట్ట కొట్టుకోవాలో.
మేము దొరకము.
నీకు తెలుసు లేదు కార్యముంటే నువ్వు ఎందుకు ఏం పడ్డాయి మా ఊరేం పడి?
నువ్వు మీ పెద్ద మీ కొడుకు నీ తమ్ముడు కన్నా నేనే బాగుంటా.
అబ్బా
అబ్బా ఏంది,
అన్న చాలా అందంగా ఉంటుంది అన్న. హీరోని కూడా పనికిరాదు, అంత అందంగా ఉంటుంది.
గుడి దగ్గర చెవులో పువ్వులు పెట్టుకుని చాలా మంది ఉంటారు, వాళ్ళకి చెప్పుకో.
అరే అందం కింద పక్కకి రా. ఇప్పుడు మరదల పరిస్థితి ఏం చేస్తావు? పనికి మళ్ళీ తెచ్చి ఎంబడి పెట్టుకున్నావు, ఇప్పుడు నాకు ఫోన్ చేసినావు నేను లేచిపోతాను.
నాకు ఇష్టం లేని పెళ్ళి చేసిర్రు కదా అన్నప్పుడు. నాకు ఇష్టం లేని పెళ్ళి చేసిర్రన్నా.
ఆ పనికి మళ్ళీ దాన్ని మంచి తెలివా చెడు తెలివా, అది ఎక్కడి నుంచి వచ్చిందో ఏమో. నువ్వు దాన్ని తీసుకుని పోతా అంటే ఏంట్రా?
ఏమైనా బాగుంటుంది తెలుసా, సూపర్ ఉంటుంది అన్న, బాగుంటుంది, సూపర్ ఉంటుంది.
మేము ఎక్కడన్నా తిరుగుతాం, ఏ కుప్పల్లోనా తిరుగుతాం, నీకెందుకు ఇంకా?
ఎక్కడ తింటే నువ్వు కాళ్ళు ఇరగొడతా నీ చూడు,
మీరు ఇంకా పట్టించుకోవద్దు మా ఇద్దరి గురించి.
నీ కాళ్ళు ఇరగొడతా అంటే మా ఓన్ ఎంబడి వచ్చినట్టే జీవితాంతం మా ఇంటికి రాకుండా.
మీ ఇంటికే మేము రా, మాకేం సరదారింది నీ చేత కాళ్ళు కొట్టించుకోవడానికి.
అది ఇల్లు భూమి ఆస్తి వల్లరా?
ఏంది
మా ఆస్తికి అవసరం లేదా మీకు?
ఆస్తి గీస్తి మాకేం అవసరం లే, మాకుందిలే ఆస్తి, మేము వెళ్ళిపోతాం.
ఏమొద్దు మాకు, నాకు ఈ అమ్మాయి ఉంది చాలు.
అట్లా కాదు, ఆ గాడి ముందు ముందు నువ్వు వదిలేరంటే నీకు అర్థం పెట్లు.
ఇంకా నాకు వద్దన్న, నాకు ఈ అమ్మాయే కావాలి.
నా మాట ఇల్లేదంటే నీకు చేస్తాను దాన్ని నీ మొత్తం.
నాకు ఆస్తి వద్దు ఏమొద్దు, ఈ ఆస్తి కన్నా ఈ అమ్మాయే బాగుంది నాకు. ఆస్తి కన్నా నాకు ఈ అమ్మాయే బాగుంది.
ఆ అమ్మాయి ఏది పెడుతుంది నీకు? అమ్మాయి తెచ్చి పెడతా, ఏం తెచ్చి పెడుతుంది?
అయినా అందంగా ఉందన్న, బాగుంది, చాలా బాగుంటుంది.
అందం ఉంటే అందం పట్టుకొని నాకు, అందం ఉంటే అందం పట్టుకొని నాకు.
వద్దన్నా, ఆ రోజు నాకు ఇష్టం లేని పెళ్లి చేసినావు, నాకు తెలీదు నువ్వు ఇష్టం లేని పెళ్లి చేసినావు ఆ రోజు.
ఇష్టం లేదా చెప్పినా నాకు చెప్పినారా నువ్వు? ఇష్టం లేని పెళ్లి చేసి నేను నాకు చెప్పండి పెళ్లి చేసినప్పుడు అంటే అయిపోయినాక నువ్వు ఇష్టం లేదంటే అప్పుడు మధ్యలో నా ఇల్వ పోదా?
ఇప్పుడు చెప్తున్నాడుగా వదిలేశాడని.
అన్నా నాకు తెలియదు, ఇలువ పోతే మీది పోతుంది, నాకేమి, నాకైతే మస్తుంది అమ్మాయి బాగుంటుంది, నేను ఎత్తుకెళ్తున్నా.
ఇల్వ పోతే మరి నువ్వు అప్పుడు మంచిగా అంటే నాకు ఇప్పుడు చెప్తున్నాయండి. అంతా పెళ్లి అయిపోయినాక ఇద్దరు పిల్లలు పుట్టినాక నువ్వు ఇప్పుడు ఇంకో అమ్మాయిని చూసినట్టు
నాకు ఈ అమ్మాయి చాలా బాగుంటుంది అన్న, నువ్వు చూస్తే కూడా ఈ అమ్మాయి బాగుంది లేరా అంటావు.
ఆ అమ్మాయి ఉంటే ఏం చేయాలరా? ఇప్పుడు నా మరదల పరిస్థితి ఏంటిరా ఇది? ఇంకో అమ్మాయిని తెచ్చి ఇంట్లో పెట్టుకుంటే ఎట్లా కథ నువ్వు?
నాకు తెలియదు అన్న.
మీరే పెంచుకోండి,
పనికి మళ్ళీ నీకు బుద్ధి గింజలు లేదా? మా అవును నెంబర్ ఎందుకు వచ్చినా కాదు నువ్వు, కాదు నువ్వు
నా ఇష్టం, నా లవర్ నా ఇష్టం, నేను తిరుగుతాను అట్లనే.
నీ లవర్ నీ అయితే అంటే ఇంకోని ప్రేమతో నీ పెళ్ళి అయినా ప్రేమిస్తా కాదు కూడా.
అన్నా నాకు
నేను పెళ్ళైన వాళ్ళని అంటేనే ఇష్టం, నాకు పెళ్ళైన వాళ్ళు అంటేనే ఇష్టం.
బాగా బరి తెగించావు.
పెళ్ళైన ముందు నీ చిన్న పని చేస్తే కానీ తక్కువ అవుతావు. కాళ్ళు కట్టేసి పోటీ వాడేస్తా చూసావు.
చింతపండు మీ ఇంట్లో ఉండిద్దా? చింతపండు ఎక్కడ అమ్ముతారు?
దుఃఖంనా దుఃఖంనా
వేసేసాడు, బాగా వేసేసాడు.
తెచ్చుకో మరి, తెచ్చుకొని మీ ఆవిడకి వండి పెట్టిద్ది.
తెచ్చుకో కాదు, ముందు పోలీసులు తీసుకో, కాళ్ళు కట్టి పాడేస్తా మీరు నాకు అనిపిస్తారంటే. మా తమ్ముడిని వదిలేదు ముందు అని ప్రేమించకు.
అన్న మేము నీకు ఎందుకు కనిపిస్తామో కనిపించకుండా లేచిపోతున్నాము. ఇప్పుడు నాకు ఆ పిల్లలు అమ్మాయి జాగ్రత్త చూసుకో, అమ్మ నాన్నని మంచిగా చూసుకో.
లేచిపోతే వద్దు, ఈ చింతపని చెప్తా దాన్ని కట్టేస్తా పురా చుట్టూ.
నువ్వు ఇంటికి పెద్దోడు అని మీకు చెప్పి వెళ్ళిపోతున్నావు అంతే, ఇంక అంతకుమించి ఏమి లేదు.
ఇంటికి పెద్దలు కాబట్టి పెద్దలు ఇలువ కాపాడలే. మీరు ఏంటి మా నా ఇలువ తీస్తున్నారు మా వాడు.
నా
మా పరిస్థితి ఏంటి? ఇట్లా తీసుకోకపోతే నువ్వు పనికి మాలుతారా?
అన్నా ఇప్పుడు ఈ అమ్మాయి అందంగా ఉంటుంది, ఇలువ పనికిరాదు.
ఎవరికో రమ్మని కలిసి గాడి నువ్వు వానికి
ఇప్పుడు అమ్మాయి బాగుంటే అబ్బా అని లవర్ భలే ఉంది అంటారు అందరూ,
ఆ లవర్ తెచ్చి పెడతావు ఇంత ముద్దలు ముద్దలు తిందు.
మస్తు ఉంటుంది అన్న.
ఏమనుకోరు కారే నువ్వు, నీ కొడుకు నీకు తన్నులు లేక భయం లేక ఇట్లా నాటకాలు ఆడుతున్నావు నువ్వు.
ఇద్దరం మనం అప్ప కొడుకులమే కదన్నా.
అప్ప కొడుకులం అయితే మా మరదలు పెళ్లి చేసిన ఆ పిల్ల పరిస్థితి ఏంట్రా? వాళ్ళ అమ్మ నాన్నకి ఏం సమాధానం చెప్పాలరా?
నాకు ఇష్టం లేని పెళ్ళి చేసినావు కదన్నా, నాకు ఇష్టం లేని పెళ్ళి చేసినావు, నేనేం చేయలే.
ఇష్టం లేని పెళ్ళి అంటే అప్పుడు భయం మాట చెప్పని ఉంటుంది.
సరే మంచినీళ్ళు తాగు కొద్దిగా,
వాటర్ ఉంటుందా తాగన్నా?
మంచినీళ్ళు తాగు కొద్దిగా, చచ్చిపోతున్నారు తెగ మాట్లాడలేక.
మంచినీళ్ళు నాకు అవసరం లేదు, నేను ప్రాబ్లం వల్ల మంచినీళ్ళు అవసరం మనకు.
ఇప్పుడు ఏమంటావు అన్నా, నేను ఈ అమ్మాయిని తీసుకెళ్తున్నా.
ఇప్పుడు ఏం లేదురా, ఆ గాడిద నువ్వు వదిలేసేయి, నువ్వు మరదలతో మంచి సంసారం చేయరా.
నేను చేయలే.
ఎందుకు రాదు, మరదల కన్నా గాడిదే బాగుండిద్దంట, గాడి దగ్గరే ఉంటాడు.
గాడి కాదు, గాడిద దాన్ని నువ్వు వెళ్ళిపోయే మా తమ దగ్గర ముందు ఎవరు రమ్మని కలిసిన వాడు చాలా కలిసిన కాదు నువ్వు.
అవునా, అమ్మాయిని తిట్టొద్దు, నన్నేమన్నాను?
ఓ పని చేసుకొని పక్కనికి రాదా, మంచిగా పెళ్లి చేసుకొని ప్రేమనంట ప్రేమ, ప్రేమ కూతురు మీ కూతురు ఏం కూతురు, ప్రేమనంట ప్రేమ, ప్రేమ కూతురు మీ కూతురు ఏం కూతురు.
అయిపోయి.
ఎవడు అయా కొడుకే కనిపించిన కొడుకు ప్రేమని
అన్న నువ్వు తిట్టొద్దు, నన్ను తిట్టు కావాలంటే అమ్మాయి బాగుంటుంది.
అంటే నీ దగ్గర ఉంటే నా కొడుకని కొడుకా నేను.
ఇప్పుడేదో
ఇప్పుడు నా పరిస్థితి ఏందిరా అయినా
ఏం చేయలే, నన్ను టార్చర్ పెడుతుంది మీ మరదలు.
ఏం చేయాలంటే నాకు చెప్పనండి, నేను దారి చూపిస్తుంటే అమ్మాయి చెప్తే నీ మంచిగా చూడ చెప్తా. వాళ్ళ అమ్మ నాన్నకి నేను ఏం చెప్పాను ఇప్పుడు?
లేనా
ఇల్లు అయితే నాలుగు
ఇప్పుడు నేను ఆ
రోజు
కొడతా ఇప్పుడు
అబ్బాయి మీ ఇద్దరి మీద కేసు పెడతా, అన్న తమ్ముళ్ళు ఇద్దరి మీద లాక్కెళ్తున్నామని.
మా ఇద్దరి మీద కేసు పెడితే నీ కాళ్ళు రెండు కొడతా బిడ్డే.
ఇప్పుడు ఏందంటావు, ఏం చేస్తావు నువ్వు ఇప్పుడు?
స్టేషన్ మా పెళ్ళైన ఎవడ ప్రేమిద్దామన్నారు కాళ్ళు మూల నిన్ను.
ఏం చేస్తావు ఇప్పుడు నువ్వు ఇప్పుడు? ఆహా, ఇప్పుడు నువ్వేం చేస్తావు చెప్పు.
ఇప్పుడు ఏం లేదు, నువ్వు మా తమ్ముడిని ప్రేమించొద్దు, వాని దగ్గర చూడరాదు, వానికి ఇద్దరు పిల్లలు ఉన్నారు, వాని భార్య ఉంది, వాడు ఉన్నారు, మంచిగా బతుకుతారు.
సర్లే, ఏం ప్రేమించండి, మీ ఇంటికే పంపిస్తాలే.
నీవు వాని ఎమ్మడి పడ్డావంటే నీ చింతపండు చేస్తా గాడి కూడా.
సరే అరవబాకులే, ఇంటికే పంపిస్తా.
ఇంటికి పంపి, మా భార్యనే వాళ్ళ భార్యనే మా పిల్లల్ని మా ఇంటికి పంపు.
మీ భార్యని వాళ్ళ భార్య నువ్వే పెంచుకుందువులే కానీ. సరే మరి ఖాళీగా ఉన్నారా మీరు?
మేము ఖాళీగానే ఉన్నాం, మేము మాకేం పని లేదు, తింటున్నాము కూర్చున్నాం.
సరే ఇదంతా జస్ట్ prank కాల్ అండి, ఏం సీరియస్ కాకండి.
మా ప్రాంకలు అని మాకు ముందే చెప్పొచ్చు కదా,
సార్ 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 ఏంటి సార్ అది?
మా ప్రాంకలు అని మాకు ముందే చెప్పొచ్చు కదా. ప్రాంకలు అని నాకు ఇంత తిప్పలు పెడితే మా భార్య ఏడా బతికేది?
ముందే చెప్తే మీరు మాట్లాడతారా? ముందు చెప్పుంటే మీరు మాట్లాడేవాళ్ళ?
ఇది prank అన్న, ఏం టెన్షన్ పడకు, చూదా జస్ట్ చేసినాం అంతే.
అవును రా, prank
ఏం జీవిస్తున్నాడయ్యా, నంది నేషనల్ అవార్డు రెండు దాటిపోయాడు.
అని నాకు ఎంత టెన్షన్ అయింది తెలుసా ఇప్పుడు? ఇప్పుడు చెప్తున్నా prank అని.
లేనా మీ మరదలు ఇష్టమైన పెళ్లి చేసినాం, మేము ఏమన్నా వదిలేసుకుంటానా? prank జస్ట్ చూసినాము, ఎలా నీ పొయ్యి ఎట్లుంటుందో నీది అని.
ఆహా సరే సరే ఓకే.
అంతే.
ఏం సీరియస్ కాకండి, ఓకేనా?
సరే సరే
కూల్ అన్న, చా తాగుతావా? చా తాగనా? చా తాగనా?
సరే బాయ్ అండి.
తాత
ఓకే అన్న, ఓకే బాయ్.
బాయ్.